ద్రోణి ప్రభావంతో భారీగా వర్షాలు. ఆంధ్రప్రదేశ్ అంతటా ద్రోణి ప్రభావంతో భారీగా వర్షాలు వస్తున్నాయి. దీని కారణంగా వాగులు వంకలు పొంగి పొర్లుతూ ఉన్నాయి. ఇలా ఈ విధంగా పొంగి పొర్లి ప్రవహిస్తూ ఉన్నాయన్నమాట. ప్రజలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అత్యవసర ప్రకటన అయితే జారీ చేసింది. జార్ఖండ్ పరిసరాలను అల్పపీడనం బలహీనపడింది. నిన్న రాజస్థాన్ నుంచి మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ మీదుగా బంగాళాఖాతం వరకు కూడా ద్రోణి అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో రాబోయే 3 రోజులు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తాయని చెప్తున్నారు. సముద్రం అలజడిగా మారిన నేపథ్యంలో మత్స్యకారులు ఎవరు కూడా వేటకైతే వెళ్ళొద్దని చెప్పారు. ముఖ్యంగా రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. అత్యధికంగా ఏలూరు జిల్లా వేలేరుపాడులో 10 సెంటీమీటర్లు, అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరంలో 9 సెంటీమీటర్లు, ఏలూరు జిల్లా కుకునూరులో 8 సెంటీమీటర్లు వర్షపాతం నమోదైంది. సో మనకి ఈ రోజు గురువారం నాడు చూసుకున్నట్లయితే గురువారం నాడు భారీగానే వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఈ రోజు గురువారం కూడా వర్షాలు అయితే గట్టిగానే ఉన్నాయన్నమాట ఆంధ్రప్రదేశ్ చాలా జిల్లాలోని. సో అందువల్ల ప్రభుత్వం ఏం చెప్తుందంటే కొంతవరకు జాగ్రత్తగా అయితే ఉండాలని చెప్పేసి చెప్తుంది. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.